హాయ్ అండి, నమస్తే. నా పేరు ఐద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్ నంద్యాల డిస్టిక్ బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంగ్లైన్లో అయితే మా ఇల్లు. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద రేటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. మీకు ఢిల్లీ నుంచి ఏ కార్ కావాలో నాకు ఫోన్ చేయొచ్చండి. చిన్న కార్ నుంచి పెద్ద కార్ వరకు ఏ కార్ కావాలో నాకు ఫోన్ చేయొచ్చు. మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ అయితే తెప్పిస్తానండి. మీరు కార్ల కోసం ఢిల్లీకి వచ్చే వాళ్ళని నాకు ఫోన్ చేసి వచ్చినట్లయితే మిమ్మల్ని రిసీవ్ చేసుకొని మీకు ఏ వెహికల్ కావాలంటే ఆ వెహికల్ తెచ్చి పంపిస్తానండి. లేదు మీరు రాలేమన్న వారు నాకు పదివేల రూపాయలు టోకెన్ అడ్వాన్స్ పంపించినట్లయితే మంచి వెహికల్ వెతికి చూసి మీకు నీట్గా ఫొటోస్, వీడియోస్, షోరూమ్ ట్రాకు ప్రతిదీ కూడా పంపిస్తానండి. ప్రైస్ అనేది డైరెక్ట్ ఓనర్తో మాట్లాడిస్తానండి. ప్రైస్ మొత్తం ఓకే అయిన తర్వాత మీరు ఓనర్ అకౌంట్కి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసినట్టయితే నేను వెహికల్ హ్యాండ్ ఓవర్ తీసుకొని మీకు కంటైనర్ కావాలంటే కంటైనర్, లేదు బై రోడ్ కావాలంటే బై రోడ్ అయితే పంపిస్తానండి. ఇక్కడ నుంచి వెళ్ళే చార్జెస్ అనేది సపరేట్ ఉంటాయి, ప్లస్ నా కమిషన్ అనేది సపరేట్ అయితే ఉంటుందండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉన్నాను. ఈరోజు మీ ముందుకు ఒక మంచి వెహికల్ ఇచ్చడం జరిగిందండి. చాలా వరకు నేను స్కార్పియో వెహికల్స్ అయితే యూట్యూబ్లో అయితే అప్లోడ్ చేయను, ఎంతో బాగుంటుంది తప్ప నేనైతే వీడియో అప్లోడ్ చేయను. స్కార్పియో వెహికల్స్ వెహికల్ అయితే చాలా బాగుందండి. మహింద్రా Scorpio S six plus variant అండి, diesel version, manual transmission vehicle. రెండు వేల పదహారు పదో నెల బండి అండి, సెకండ్ ఓనర్ వెహికల్. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం ముప్పై ఒక్క వెయ్యి తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి రీప్లేస్ అయింది, మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ, డోర్లు ఏ పీస్ కూడా రీప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే sixty to seventy percent tyre position అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది వెహికల్ది. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తానండి. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి, చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క total engine position. Front section మొత్తం ఒరిజినల్గా అవుతుందండి, చూసుకోవచ్చు మీరు. ఫ్రంట్ సెక్షన్ మొత్తం ఒరిజినల్గా అవుతుంది. ఇంజన్ కూడా చూసుకోవచ్చండి, హవాక్ ఇంజన్ ఇది. ఇంజన్లో ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ అటువంటివి అయితే ఏం లేవండి. ఇంజన్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది ఇంజన్ అయితే. సో ఎక్కడ స్పానర్ అయితే పెట్టలేదండి వెహికల్కి. బానెట్ యొక్క సీల్డ్ చూస్తున్నాండి, కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అవుతుందండి, చూసుకోవచ్చు మీరు. బానెట్ యొక్క సీల్డ్ కూడా కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అవుతుందండి. వెహికల్ అయితే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేయడం అయితే జరిగింది. మీకు బండి యొక్క ఇంజన్ నెంబర్, చాసిస్ నెంబర్ కూడా చూపిస్తున్నాను అండి, చూసుకోవచ్చు మీరు. బండి యొక్క ఇంజన్ నెంబర్, చాసిస్ నెంబర్ కూడా చూపిస్తున్నాను మీకు. బండి అయితే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఫ్రంట్ లుక్ అండి, ఇది చూసుకోవచ్చు మీరు. ముందర బంపర్, ఫ్రంట్ బంపర్ అయితే చేంజ్ చేసి న్యూ షేప్ స్కార్పియోలతో కన్వర్ట్ చేయడం జరిగిందండి వెహికల్కి. వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు. వెహికల్ యొక్క సైడ్ లుక్ చూసుకుంటే చాలా నీట్గా అవుతుందండి, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా. టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చు అండి. టైర్ పొజిషన్ చూసుకుంటే sixty to seventy percent tyre position అవుతుందండి వెహికల్. వెహికల్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి. నాలుగు విండోస్ పవర్ విండోస్ అయితే వస్తాయండి. డోర్ యొక్క సీల్డ్ కూడా చూసుకోవచ్చు. డోర్ యొక్క సీల్డ్ కూడా ఒరిజినల్గా అవుతుందండి, కంపెనీ యొక్క సీల్డ్ అవుతుంది వెహికల్.
వెహికల్ అయితే సింగిల్ సెల్ఫ్లో అయితే స్టార్ట్ అయిపోతుందండి. రీడింగ్ చూసుకున్నట్లయితే ముప్పై ఒక్క వెయ్యి ఎనిమిది వందల అరవై ఒకటి తిరిగిందండి. ఒరిజినల్ రీడింగు, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు vehicle. Company fitted music system అవుతుందండి, చూసుకోవచ్చు మీరు. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అవుతుంది. ఏసీ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ ఏసీ అవుతుందండి. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయి. సేఫ్టీ పరంగా చూసుకుంటే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. డ్రైవర్ సైడ్ ఒకటి, కో డ్రైవర్ సైడ్ ఒకటి, టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి వెహికల్కి. కంపెనీ ఫిటెడ్ సీట్ కవర్స్ అయితే ఉన్నాయి వెహికల్కి. వెహికల్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అయితే ఉంది, చాలా నీట్గా అవుతుందండి వెహికల్. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ ఇంటర్ కూడా చాలా నీట్గా అవుతుందండి. బ్యాక్ సైడ్ కూడా రేర్ ఈవెంట్స్ అయితే ఉన్నాయి. ఎక్కడ కూడా స్పానర్ అయితే పెట్టలేదండి వెహికల్కి. డోర్ యొక్క సీల్డ్ కూడా చూసుకోవచ్చు. డోర్ యొక్క సీల్డ్ చూసుకుని ఒరిజినల్గా అయితే ఉందండి, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. డోర్ యొక్క సీల్డ్ కూడా. టైర్ పొజిషన్ చూసుకోవచ్చు. బ్యాక్ సైడ్ టైర్స్ వచ్చేసి ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు అయితే ఉన్నాయండి, చూసుకోవచ్చు. వెహికల్ యొక్క టోటల్ బ్యాక్ సైడ్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క టోటల్ బ్యాక్ సైడ్ కూడా ఎక్సలెంట్ కండిషన్ ఉందండి. మహింద్రా Scorpio S six plus variant అండి, చూసుకోవచ్చు మీరు. S six plus variant. Dickey యొక్క సీల్డ్ కూడా చూసుకోవచ్చండి. డిక్కీ యొక్క సీల్డ్ చూసుకుని ఒరిజినల్గా అవుతుందండి, ఎటువంటి డ్యామేజ్ లేదండి. బ్యాక్ సైడ్ ఇంకా కవర్ కూడా తీయలేదండి, చూసుకోవచ్చు మీరు. బ్యాక్ సైడ్ ఇంకా కవర్లు కూడా తీయలేదు. చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేయడం అయితే జరిగింది. బాడీ యొక్క పంచింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. Total company punching, company linings ఆ వెహికల్ అనేది అదే విధంగా అవుతుంది, చాలా నీట్గా అవుతుందండి. వెహికల్ యొక్క టోటల్ లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క టోటల్ లెఫ్ట్ సైడ్ వ్యూ చూసుకోండి, చాలా నీట్గా అవుతుంది, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. టోటల్ లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చండి. డోర్ యొక్క సీల్డ్ కూడా చూసుకోవచ్చు. ప్రతి డోర్ సీల్డ్ కూడా చూపిస్తున్నాను. ప్రతి డోర్ సీల్డ్ కూడా ఒరిజినల్గా అవుతుంది, కంపెనీ సీల్డ్ అవుతుంది, చూసుకోవచ్చండి. సీట్లలో ఎక్కడ కూడా మధ్యలో కూడా కవర్లు కూడా తీయలేదండి. చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేయడం అయితే జరిగింది. డోర్ యొక్క సీల్డ్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి. ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. మహింద్రా Scorpio S six plus variant అండి. Diesel version, manual transmission vehicle, రెండు వేల పదహారు పదో నెల బండి, సెకండ్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం ముప్పై ఒక్క వెయ్యి తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు వెహికల్. ఫ్రంట్ గ్లాస్ వదిలేసి మిగిలిన గ్లాస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయండి. బాన్లెట్, డిక్కీ, డోర్లు ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle.
ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకుంటే ఫ్రంట్ రెండు టైర్లు వచ్చేసి ఎయిటీ టు నైంటీ పర్సెంట్ ఉన్నాయండి. బ్యాక్ టైర్స్ వచ్చేసి ఒక ఫిఫ్టీ పర్సెంట్ కూడా బ్యాక్ టైర్స్ అయితే ఉన్నాయి. షోరూమ్ చుట్టూ టైర్స్ అయితే ఉన్నాయండి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుంది. ఇంకా కవర్లు కూడా తెలియదండి, అంత నీట్గా అయితే మెయింటైన్ చేసినారు. ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. పవర్ స్టీరింగ్ ఉంటుంది, సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ ఉంది, కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. గేర్ సిస్టమ్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయండి. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు ఏడు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, ఏడు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి, ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద రెడ్డిలో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వెహికల్స్, తక్కువ ధర వెహికల్స్ మీ ముందుకైతే తీసుకొస్తుంటాను. Thanks for watching, bye.